Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దక్షిణ కాశీ పురాపురి గ్రామం నందు జనసేన పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో తలపెట్టిన రాష్ట్ర స్థాయి మహిళా కబడ్డీ పోటీలను జనసేన పార్టీ అధికార ప్రతినిధి రజనీ లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం మహిళా కబడ్డీ క్రీడాకారులతో పరిచయం కార్యక్రమాన్ని నిర్వహించి ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా జట్ల మధ్య జరిగే తొలి మ్యాచ్కు టాస్ వేసి మ్యాచ్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కబడ్డీ సంఘం నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు కన్నా రజనీ గారు, రాష్ట్ర జనసేన పార్టీ అధికార ప్రతినిధి గారు, అలాగే అశోక్ గారు, నారాయణ గారు క్రీడాకారులకు అందజేసుకుంటా ఉన్నారు.
దర్శి మండల అధ్యక్షులు జనసేన పార్టీ క్రీడాకారులకు అందజేస్తున్నారు. అలాగే ఉప్పాల ప్రకాశం జిల్లా Janasena party programme committee member.
Toss win by Prakasam Choice court. Toss win by Prakasam Choice court.
నమస్తే అండి. ఏదైతే పొదిల్లో జరుగుతున్నటువంటి మహిళా కబడ్డీ పోటీలకి ఏదైతే ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రావణ వెంకటేశ్వర గారు సుపరిచితులండి. అదే రకంగా ఇక్కడ మహిళలకు సంబంధించిన కబడ్డీ పోటీలు అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, మహిళలు మానసికంగానే కాదు శారీరకంగా కూడా బలవంతులు అనడానికి కొన్ని కొన్ని ప్రత్యేకమైన క్రీడలు ఉంటాయి. వాటిలో ఇది ప్రథమంగా చెప్పుకోవచ్చు. సో ఎక్కడైతే విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, ఎక్కడెక్కడ మారుమూల అన్ని జిల్లాల నుంచి తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా ఈ స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా స్కూల్ స్టడీస్ నుంచి స్పోర్ట్స్ కోటాలో వీళ్ళకి ఒక ఇంపార్టెన్స్ అనేది ప్రతి విద్యార్థికి వాళ్ళ గురువులు చెప్పాల్సినటువంటి నైతిక బాధ్యత ఉందండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళే ఎక్కువ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో మాత్రమే ఎక్కువ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం, మిగతా వాళ్ళు పెద్దగా పట్టించుకోకపోవడం జరుగుతుంది. కానీ ఈ స్పోర్ట్స్ వల్ల మీకు మెడికల్ సీట్లో కానీ, ఎన్సీసీలో కానీ, లేకపోతే మీరు రేపు ఏ మిలిటరీలోకి వెళ్ళాలన్నా, ఏ ఎస్ఐ పోస్టులు కానీ ఇది చాలా ప్రథమం, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆరోగ్యం కూడా మెరుగవుతుంది అనే విషయాన్ని ప్రతి స్కూల్స్లో చెప్పాలి. ఇప్పుడు కమర్షియల్ స్కూల్స్లో స్పోర్ట్స్కి అసలు ఒక ప్లేసే ఉండదు, స్పోర్ట్స్ కోటా ఉండదు, లేకపోతే స్పోర్ట్స్కి అవరే ఉండదు. సో ఖచ్చితంగా ఇవన్నీ ఇంప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత స్కూల్ అండ్ ఎడ్యుకేషన్ మీద ఉంటుందని మరొకసారి గుర్తు చేస్తూ, ఏదైతే ఈ పొదిలికి రావడం నిజంగా చాలా సంతోషం అండి. ఇంతమంది మహిళలు, చాలా చాలా చిన్న చిన్న పిల్లలు పాపం వీళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి ఈ కాంపిటీషన్కి పార్టిసిపేట్ చేయడం, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారు, వాళ్ళతో సరిసమానంగా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్న జనసేన నాయకులు ఎక్కువ ప్రోత్సహించడం ఇంకా మాకు హర్షణీయమండి. అదే రకంగా పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్టుగా మహిళలలో వీర మహిళలు వేరు అన్నట్టుగా అన్న గత ఎలక్షన్స్లో చూపించినటువంటి మాకు ఇచ్చేటటువంటి ప్రయారిటీ, గాజుల గలగలలు అంటూ గతంలో ఎలక్షన్స్లో మా గొంతు ఎంత గట్టిగా ఎంత గళంగా వినపడిందో మీరు అందరికీ తెలుసు. అదే రకంగా ఆ జనసేన నాయకులు మహిళలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఇలా ముందంజగా తీసుకోవచ్చు, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేయాలని, గతంలో ముగ్గుల పోటీలు కానీ ఇవి కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రావణ వెంకటేశ్వర్లు గారికి నా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను సార్. ధన్యవాదాలండి. సో ఏదైతే ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ మహిళా కబడ్డీ పోటీలకి ఎక్కడి నుంచో తీసుకొస్తున్నటువంటి తరలి వస్తున్న ఆడపిల్లలకి, వాళ్ళని ప్రోత్సహిస్తున్న ఆ తల్లిదండ్రులకి, దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జనసేన నాయకులకి నా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలండి. నమస్తే.